టాలీవుడ్ నటి anasuya యాంకర్గా కెరీర్ మొదలుపెట్టి తెలుగులో స్టార్ నటిగా ఎదిగారు. ప్రస్తుతం ఆమె pushpa two the rule చిత్రంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. పార్ట్ వన్ లో తనదైన నటనతో మెప్పించిన anasuya సీక్వెల్ లోను మెప్పించనున్నారు. సుకుమార్ అల్లు అర్జున్ కాంబోలో వస్తున్న ఈ చిత్రం ఈ ఏడాది డిసెంబర్ ఆరున థియేటర్లో సందడి చేయనుంది. ఇదిలా ఉండగా anasuya bharadwaj మరో డిఫరెంట్ మూవీతో ప్రేక్షకుల ముందుకొస్తున్నారు. జగపతి బాబు, గౌతమి కీలక పాత్రలో నటిస్తున్న సింబా చిత్రంలో ఆమె నటిస్తున్నారు. తాజాగా ఈ చిత్ర ట్రైలర్ రిలీజ్ ఈవెంట్ ను హైదరాబాద్ లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన anasuya మీడియా ప్రతినిధులు అడిగిన పలు ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. అయితే pushpa 2 షూటింగ్ గురించి ప్రశ్న ఎదురవ్వగా తెలివిగా తప్పించుకున్నారు. పుష్ప టూలో మీ పార్ట్ షూటింగ్ అయిపోయిందని అనసూయను ప్రశ్నించారు. దీనిపై స్పందిస్తూ ఈ విషయాన్ని మీకు చెప్పొచ్చని ఎవరైనా చెప్పారా అని అడిగింది. ఈ విషయం బయటకు చెప్పాలంటే నాకు భయం, నేను చెప్పను, నాకు చివాట్లు పడతాయి మా సార్ నుంచి అంటూ నవ్వుతూ సమాధానమిచ్చింది. కాగా సంపత్ నంది కథ అందించిన సింబా చిత్రానికి మురళీ మనోహర్ దర్శకత్వం వహించారు. ఈ చిత్రాన్ని సంపత్ నంది, రాజేందర్ రెడ్డి సంయుక్తంగా నిర్మించారు. ఈ చిత్రం ఆగస్టు తొమ్మిదిన థియేటర్లో విడుదల కానుంది.